Sir, Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలుపులో మీ పార్టీ కీలక పాత్ర పోషించిందని జనం అందరూ చెప్పుకున్నారు సార్, అది నిజమే సార్?
వాస్తవంగా తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 9.5 సంవత్సరాలుగా కేసీఆర్ ప్రభుత్వం అధికారంలో కొనసాగింది. అయితే ఆ ప్రభుత్వం నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవ పరిపాలన పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించింది. దాంతో ఈ మొన్న జరిగిన డిసెంబరు 3 నాడు వచ్చిన తీర్పును అనుసరించి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సిపిఐ ఇంకా ఇతర ప్రగతిశీల శక్తులు, తెలంగాణ జనసమితి లాంటి వాళ్ళందరం కూడా బీఆర్ఎస్ను అంటే టీఆర్ఎస్ను ఓడించాలా, కేసీఆర్ను గద్దించాలా, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ కూడా మేము ఆత్మగౌరవ పరిపాలన అందిస్తాం, ప్రజా దర్బారు పెడతాం, ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించిన నేపథ్యంలో మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చాం, గెలుపుకు తోడ్పడ్డాం.
సార్, కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి 6 గ్యారెంటీలు అమలు ఇచ్చింది సార్. అది ఆచరణ సాధ్యమైతే సార్ ఆ 6 గ్యారెంటీలు అనేవి?
ఇప్పుడు భూప్రపంచంలో అసాధ్యం అంటూ ఏమి లేదు. There is will, there is way. మనసు ఉంటే మార్గం ఉంటుంది. అందులో ఇప్పటికే 2 గ్యారంటీలు అమలు చేస్తూ ఉన్నారు. ఇంకా మిగతాయి కూడా 100 రోజుల్లో చేస్తామనేది ఆల్రెడీ ప్రభుత్వం వైపు నుంచి వాగ్దానం ఉన్నది. అమలు చేస్తారనేటువంటి విశ్వాసం, నమ్మకం ప్రజల్లో ఉన్నది. మేము కూడా అభిప్రాయంతో ఉన్నాం.
సార్, అధికారంలోకి వచ్చినాక కాంగ్రెస్ పార్టీ 9.5 సంవత్సరాలు కేసీఆర్ 6,70,000 కోట్లు అప్పు చేశారని శ్వేతపత్రం విడుదల చేసింది సార్. కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మేము ఇంతకంటే 3 రెట్లు ఆదాయం పెంచాము తెలంగాణకి అనేది వాళ్ళు శ్వేతపత్రం విడుదల చేశారు సార్. దీనిపై మీ కామెంట్ ఏంటి సార్?
ఏదైనా ఎవరి తప్పులు వాళ్ళు ఒప్పుకోరు, ఎవరి వీపు వాళ్ళు కనపడదు. కొత్త ప్రభుత్వం బాధ్యత ఏమిటంటే అసలు ఎక్కడైనా మనం అన్నదమ్ములు వేరుపడతాం. కుటుంబాలు వేరవుతున్నప్పుడు అప్పులేంది, ఆదాయం ఎంత అని, ఆస్తులేంది, అప్పులేంది అని చూసుకుంటాం. అలా కొత్త ప్రభుత్వం ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి శ్వేతపత్రం ద్వారా తెలియపరిచారు.
6,70,000 కోట్లు, అసలు మొదట ఉన్నది 72,000 కోట్లే కదా. ఇది తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాడు అంటే దాదాపు 6 లక్షల పైబడి పెరిగినాయి. ఇంకా విద్యుత్తు అప్పులు ఇవన్నీ తారసీమపడినాయి. అందుకనే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అంటే కొత్త ప్రభుత్వం బాధ్యత కాబట్టి వాళ్ళు చెప్పినారు. వాళ్ళేమో మేము ఆస్తులు పెంచినామని, సరే వాళ్ళ వాదన వాళ్ళు చేస్తారు, అది ప్రజల చర్చ జరుగుతుంది, తప్పు కాదు. ప్రభుత్వం తన వాదన పెడుతుంది, ప్రధాన ప్రతిపక్షాలు వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్తారు. అంతిమంగా న్యాయ నిర్ణేతలు ప్రజలు అనే విషయాన్ని మనం గుర్తించాలి.
సార్, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీలు కానీ ఒకవేళ అమలు జరగకపోతే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉద్యమం చేస్తాం అంటున్నారు సార్. ఆ ఉద్యమంలో మీ పార్టీ కూడా చేరిద్ది సార్ ప్రజలకు తోడుగా?
ఇప్పుడు మనం మొట్టమొదలే వారు అపనమ్మకంతో ఎందుకు ఉండాలా? 6 గ్యారంటీలు అమలు చేస్తారనేటువంటి నమ్మకంతో మనం అడుగులేద్దాం. 2 గ్యారంటీలు అయితే అమలు పరుస్తూ ఉన్నారు, ఇంకా 4 గ్యారంటీలు అమలుకు ఆ ప్రక్రియ ఆలోచనలో ఉంది, ప్రయత్నిస్తూ ఉన్నారు. పొల్ల పుట్టినాక కుల్ల కుట్టచ్చు, పిల్లో పిల్లవాడో తెలియకుండా ఇప్పుడే వాళ్ళు చేయరేమో, వారు బీఆర్ఎస్ ఉద్యమం చేస్తారు కాబట్టి మేమేం చేయాలనేది చర్చ అవసరం లేదు. ఇప్పుడు ఆ సందర్భం వచ్చినప్పుడు మాట్లాడతాం. ప్రజలందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే, మీడియా కానీ అందరూ కూడా గుర్తించాల్సిందంటే, మేము కాంగ్రెస్తో పొత్తు మాత్రమే పెట్టుకున్నాం. ఎన్నికల అవగాహన మా ఓట్లన్నీ వాళ్ళకేసాం, వాళ్ళు కూడా మాకు ఒక్కటి సీట్ ఇచ్చినా వాళ్ళు మాకు చిత్తశుద్ధితో ఓట్లేసి మమ్మల్ని గెలిపించారు. కాబట్టి గతంలో కూడా ఈ పొత్తులు ఉన్నాయి. ఎన్నికలు ఒక భాగం, ఎన్నికలు అయిన తర్వాత సిపిఐ ఎప్పుడు ప్రజల పక్షమే ఉంటుంది. కార్మికులు, రైతులు, కూలీలు, శ్రమజీవులు, ఎస్సీ, బీసీ, బడుగు బలహీన వర్గాల సామాజిక వాళ్ళ న్యాయం కొరకు, హక్కుల కొరకు అటు శాసనసభలో అడుగుతుంది, బయట ప్రజా ఉద్యమాన్ని నిర్వహిస్తుంది. ఇది ప్రజాస్వామ్యంలో ప్రజల ప్రాథమిక హక్కులు కూడా. అందుకనే గత ప్రభుత్వమే ప్రజల హక్కులను గొంతులు నొక్కేసి, కేంద్రం అయితే బీజేపీ అయితే ఇంకా నొక్కేస్తూ ఉంది. కాబట్టి కేసులు పెడతా ఉంది కేంద్ర ప్రభుత్వం, బీజేపీ అంటే ప్రభుత్వం ప్రశ్నించే గొంతుకల పైన రాజద్రోహం కేసులు పెడతా ఉంది. బట్ ఇక్కడే మేము తప్పనిసరిగా ప్రజల పక్షం ఉంటాం. ఏదైనా వైఫల్యాలు ఉంటే చూపెడతాం, నేను ప్రభుత్వ దృష్టికి తెస్తాం. కాకపోతే మాకు ఉన్నది మిగిలిన ఆప్షన్ ఏంటిది? ప్రజా పోరాటాలు నిర్వహిస్తాం.
సార్, ఇటీవల కాలంలో కాంగ్రెస్ పార్టీ వచ్చి దాదాపు 15 రోజులు కావట్లేదు. ఈలోపే టీఆర్ఎస్ పార్టీ చెందిన నాయకులు 6 నెలల్లో గవర్నమెంట్ పడేస్తామన్నారు. కేటీఆర్ కూడా బీజేపీ ఎంఐఎం కూడా మేము మొత్తం కలిసి 54 మంది ఉన్నామని అసెంబ్లీ సాక్షి చెప్పారు సార్. అప్పుడు మీ పార్టీ చెందిన ఎమ్మెల్యే కొండమనేని సాంబశివరావు గారు ఎలా పాడేస్తారు, మీ మెజార్టీ లేకపోతే ఎమ్మెల్యేలు కొంటారా అని ఒక సవాల్ చేశారు సార్. దానిపై మీ కామెంట్ ఏంటి సార్?
ఇప్పుడు వాస్తవికంగా ఇప్పుడు మొదలు కొత్తగా అనిస్తారు, శిశువు పుట్టగానే అంత కాదు, ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది, 21 రోజులు కూడా కాలేదు. ఇంత తొందరగా అంటే ప్రధాన ప్రతిపక్షం అసలు అధికార వ్యామోహం నుంచి ఇంకా బయటపడట్లేదు. ఇంకా అధికారం ఎట్లా పోయింది, ఎట్లా పోయింది అనే దానిలో ఉన్నారు. దానిలో ఉండి వాళ్ళకి అర్థం కావట్లేదు, మనసులో పట్టట్లేదు. వాళ్ళు ఏదైతుందో రియలైజేషన్ కావాలి, ఏమిటి అనేది ఆలోచించాలి. కాబట్టి ఇప్పటికైనా ఏదైతుందో ఈ వాళ్ళు ఎంత ఏ ఉద్యమం చేస్తాము, ప్రభుత్వం అడుగుతామంటే అంత ప్రజలు దూరం అవుతారు వాళ్ళకి. కాబట్టి ఇప్పుడు కొత్త ప్రభుత్వానికి సమయం ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే అప్పుడు తప్పనిసరిగా ప్రజాస్వామ్యంలో పోరాటాలు చేయడానికి అవకాశం ఉంది, ప్రజల పక్షంగా నోరిప్పడానికి అవకాశం ఉంది. ఇది నేను చెప్పగలిగింది.
సార్, మోడీ గారు నిరంకుశం వల్ల పార్లమెంటు జరిగిన అల్లర్లకి 146 మంది ఎమ్మెల్యేని సస్పెండ్ అయ్యారు సార్. అందులో మీ పార్టీ కూడా మోడీకి వ్యతిరేకంగా ధర్నా, ఇండియా కూటమి తరపున ధర్నాలు చేస్తున్నారు సార్. మోడీ నిరంకుశం వల్ల ఇదంతా జరుగుతుందని మీరు భావిస్తున్నారు సార్?
వాస్తవికంగా మేము గత 4-5 సంవత్సరాల క్రితం నుంచే చెప్తా ఉన్నాం, నరేంద్ర మోడీ ప్రభుత్వం పూర్తిగా నియంతృత్వ అలాగే ఫాసిస్టు మతోన్మాద ప్రభుత్వంగా కొనసాగుతున్నది, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుందని చెప్పాం. అందుకనే బీజేపీ కటా దేశ్కో బచావ్ నినాదంతో కూడా యాత్ర చేశాం. పార్లమెంట్లో కూడా 146 మందిని సస్పెండ్ చేయడం అంటే ఇది పూర్తిగా బీజేపీ ప్రభుత్వ దివాలా కోరుతనానికి నిదర్శనం. అంటే ఎంత అంటే వాళ్ళకి తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళు ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. అయితే వీళ్ళు అడిగింది ఏంటి? ఒక చర్చ జరగాలి సమగ్రంగా. ఆ దాడి జరిగింది ఎవరు, ఎట్లా జరిగింది, ఏ రకమైనటువంటి ప్రవేశం జరిగింది అని అడుగుతున్నారు. దానిపైన చర్చించడానికి బదులుగా పారిపోతుంది ప్రభుత్వం. పారిపోతూ మళ్ళా ప్రశ్నించే వాళ్ళను అసలు పార్లమెంట్ నుంచి సస్పెండ్ చేసి పంపుతుంటే ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేయడమే, కమ్యూనిస్ట్ ప్రజాస్వామ్యాన్ని హత్య చేయడమే, దుర్మార్గమైన చర్యగా సిపిఐ భావిస్తున్నారు.
సార్, ఇప్పుడు నిన్న జరిగిన బీజేపీ జాతీయ కార్యవర్గ సమావేశంలో మోడీ మళ్ళా మనం హ్యాట్రిక్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం, దేశంలో 50% పైగా ఓట్లు మనకే వస్తాయని ధీమా వ్యక్తం చేస్తున్నాను సార్. మీరు ఇండియా కూటమి జాయిన్ అయ్యారు, మీరేమో మోడీని దించాలంటున్నారు సార్. మన జరిగిన 5 రాష్ట్రాల ఎన్నికల్లో 3 రాష్ట్రాల ఎన్నికల్లో కూడా బీజేపీ పెద్ద రాష్ట్రాల్లో పాగా వేసింది సార్. మీ ఈ లోకశక్తులు మొత్తం కలిసి మోడీని దించగలుగుతారు సార్?
ఇండియా కూటమిలో మేము భాగస్వామ్యం అయినప్పటికీ కాంగ్రెస్ పెద్ద పార్టీగా ఉండి గతంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీగా వాళ్ళు కలుపుకొని పోవడంలో వాళ్ళు శరీరంగా వ్యవహరించలేదు, పరంగా సమన్వయం చేసుకోలేకపోయినారు. తెలంగాణలో సిపిఐతో, తర్వాత ప్రగతిశీల శక్తితో, తెలంగాణ జేఏసీతో కలిసి పనిచేసుకున్నారు. ఇక్కడ తెలంగాణ ఉద్యమకాలం నుంచి అందరూ మద్దతు ఇచ్చారు కాబట్టి కాంగ్రెస్ గెలిచింది. అదే ఛత్తీస్గఢ్లో సిపిఐ 16 సార్లు పోటీ చేసింది, అక్కడ కలిసి ఉంటే అయిపోయింది. మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో సిపిఎంకు 2 సీట్లు ఉన్నాయి, సిట్టింగ్ సీట్లు. అక్కడ సిపిఐ సిపిఎంతో కలిసి ఒప్పందం చేసుకుంటే బాగుండేది. మధ్యప్రదేశ్లో కూడా ఒప్పందం చేసుకుంటే ఈ బీజేపీకి అధికారం వచ్చేది కాదు. కాబట్టి ఇదంతా అందుకనే మరి మొన్న ఈ ఇండియా కూటమిలో చర్చ జరిగింది. వామపక్షాలు లేవనెత్తినాయి, ఇంకా ఇతర పార్టీలు లేవనెత్తాయి. ఈ కాంగ్రెస్ పార్టీ అనేది సమన్వయకర్తగా ఉండాలి, పెద్దన్న పాత్ర వహించాలా, చిన్న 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 పార్టీలు కూడా కలుపుకొని పోతే తప్ప బీజేపీని ఓడించలేము. బీజేపీని ఓడించాలంటే బీజేపీ అదితో ఎన్డీఏ కొన్ని కూటమి కొన్ని ప్రభుత్వ పార్టీలను కలుపుకొని అది పనిచేస్తుంది. బట్ ఇక్కడ కూడా సమన్వయం చేసుకుంటేనే కుదురుతుంది, మనం బీజేపీని గద్దించవచ్చు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. అందుకని దానిపైన నేను అనుకునేది కాంగ్రెస్ కూడా మన రాహుల్ గాంధీ స్టేట్మెంట్ చూశారు, ఏదైనా చిన్న పార్టీలు కూడా కలుపుకొని పోవడానికి ఆయా రాష్ట్ర పార్టీలు పూనుకోవాలని చెప్పినారు. కానీ నేను మంచి జరుగుతుందని ఆలోచిస్తున్నాను.
సార్, గతంలో జరిగిన తెలంగాణ ఎన్నికల్లో అనేక ఎన్నికల్లో కూడా మీరు బీఆర్ఎస్ పార్టీ మద్దతు తెలిపారు సార్. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ వైపు వచ్చారు, ఎందుకంటే సార్?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఎక్కడ ఎప్పుడు మేము మద్దతు చెప్పలేదు. ఓన్లీ మనం మునుగోడు ఉప ఎన్నికప్పుడు బీజేపీ ప్రమాదం పొంచి ఉన్నదని, బీజేపీని ఓడించాలనే లక్ష్యంగా తెలంగాణలో అడుగుపెట్టనియద్దనే భావనతో సిపిఐ సిపిఎం, అందులో కేసీఆర్ కూడా నేను ప్రగతిశీల శక్తితో కలిసి పనిచేస్తా, వామపక్షాలతో కలిసి పనిచేస్తా, మనం ప్రయాణం చేద్దామని చెప్పినందువల్ల ఆయన మాటను విశ్వసించి మేము మునుగోడులో మద్దతిచ్చాం. మేము మద్దతిచ్చినందువల్ల బీఆర్ఎస్ గెలిచింది, బీజేపీ ఓడిపోయింది. ఇవాళ ఉన్న పరంగా బీజేపీ యొక్క డేంజరస్ అపాయం అనేది తెలంగాణకు లేకుండా చేయడంలో వామపక్షాలు సఫలీకృతమైనాయి. ఇప్పుడేమో ఆయనకు ఆయన నేను బాగా గెలుస్తా అని చెప్పి వాపును బలపనుకున్నాడు. దాంతో ఆయన ఓడిపోయినాడు. అదే వామపక్షాలతో దూరం చేసుకోకుండా ప్రజాస్వామ్యంతో కలిసి ఉంటే ఆయనకు ఒక రకంగా ఇట్లాంటి ఫలితాలు వచ్చేటి కావు. ఆయన స్వయంకృత అపరాధమే, ఆయన అహంభావమే, ఆయన అహంకారమే ఆయనకు అధికారం నుంచి దూరం చేసిందని చెప్పి చెప్పదలుచుకున్నాను.
సార్, అనేక మంది రాజకీయ విశ్లేషకులు కేసీఆర్ గురించి అతని అహంకారమే అతను దెబ్బతీసింది, కానీ డెవలప్మెంట్ పరంగా బాగా చేశాడు ఆంధ్రతో పోల్చుకుంటే కానీ ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే అంటున్నారు సార్. సెక్రటరీ కట్టడం కానీ అన్ని అండర్ పాస్ వేయడం కానీ కాలేజ్ ఎలాంటి ప్రాజెక్ట్ నిజమే అంటారు సార్?
వాస్తవికంగా ఏదైనా మనం చూసుకుంటే ఆంధ్ర ప్రాంతంలో జరిగినటువంటి సంక్షేమ పథకాల అమలు ఒక రకంగా ఉన్నాయి. ఆడ ఇళ్ళ స్థలాలు ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు, ఏవో రకరకాల లక్షలాది మందికి ఇచ్చారు. ఇక్కడ మరి అట్లంటే ఇళ్ళ స్థలాలు లేవు, ఇల్లు లేవు. ఇక్కడ రైతు బంధు ఇట్లాంటివన్నీ జరిగినాయి. అందులో కూడా అనేకమైన లోపాలు ఉన్నాయనేది చర్చ జరిగింది కదా. రైతు బంధు ఎవరికి ఇవ్వాలి? ఎవరికైతే పేదరికం ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి తప్ప సంక్షేమ పథకాలంటే దాని నిర్వచనం ఏంది? సంక్షేమ పథకం అంటే నిరుపేదకి ఇవ్వాలి, దాని లేక ఉన్నవారు ఉన్నోడికి ఎందుకు ఇస్తాం? ఇప్పుడు దళిత బంధు ఉంది, కోటేశ్వరికి ఇచ్చినాడు. అందుకనే ఇప్పుడు స్వయంకృత అపరాధమే, కేసీఆర్ స్వయంకృత అపరాధం వల్లనే ఆయన ఓడిపోయాడు. ఏదో బాగా చేసినామంటే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అవి చేసి కొన్ని అసలు ఏం చేయలేదని అంటే తప్పే. కొన్ని ప్రయత్నాలు సాగినాయి. కాకపోతే అవి పూర్తి స్థాయిలో ఏమైంది? ఇప్పుడు అంత కాళేశ్వరం కాళేశ్వరం అంటే ఏమైంది? మేడిగడ్డ కుంగిపోయి దాంతో అప్రతిష్ట వచ్చింది కదా ఆటోమేటిక్గా. ఒక కుండెడు మంచిళ్ళల్లో ఒక విషం సుక్కుంటే ఏమవుతుంది? ఆ మంచిళ్ళు ఎవరు తాగరు, అలాంటి దుస్థితి వస్తుంది. కానీ కేసీఆర్ అహంభావం సుప్రాతం అభివృద్ధి అనేది ఇప్పుడు ఏం చేసిండు అనేటువంటి తిరుత్తనే ఉంది. ఇప్పుడు పెన్షన్ గిన్షన్లు అందరు ఇస్తారు, అన్ని రాష్ట్రాలు ఇస్తారు, ఇక్కడ కూడా ఇస్తారు. దానికి సంబంధించి ఇక్కడ కొత్తగా చేసింది ఏంటి? ధరణి తెస్తే ధరణి పోర్టల్తో అన్ని లోపాలు, భూ ప్రక్షాళన అని ఏం చేయలేదు, సర్వే నెంబర్ ద్వారా సర్వే చేయలేదు, అన్ని వైఫల్యాలు చాలా ఉన్నాయి. ఏదో ఒకటి రెండు పాజిటివ్లు ఉన్నా అవి కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడు దళిత బంధు ఎందుకు పెట్టాలి, ఎస్సీ యాక్షన్ ప్లాన్ తీసేసి, బీసీ బంధు ఎందుకు పెట్టాలి, బీసీ యాక్షన్ ప్లాన్ తీసేసి అడుగుతున్నా. మైనార్టీ బంధు ఎందుకు? ఇవన్నీ ఇట్లాంటి ఏదైతే వాళ్ళ కార్యకర్తలకు ఇద్దామని షోపుటం చేసిన పరిస్థితి. దాంతో ఆయన అడుగులు, ఆయన వేసిన అడుగులే తప్పుడు అడుగులు, ఆయన విధానాలే తప్పుడు ఆలోచనలు. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో గ్రామ సభలు పేరు పెట్టాలి, గ్రామ సభలో చర్చ జరగాలి, గ్రామ సభలో తీర్మానం జరగాలి. అసలు పేదలు ఎవరు గుర్తించారు అక్కడ? అదేం లేదు, ఎమ్మెల్యే గుర్తిస్తాడు, ఆయనకి ఇష్టం ఉన్నోడికి ఇచ్చుకుంటాడంటే ఇక అది ఏమి ప్రజాస్వామ్యం ఇది? అందుకని ఆ రకమైనటువంటి పరిస్థితిలో అది జరిగింది.
సార్, రేపు రాబోయే రోజుల్లో కూడా మీ మద్దతు కాంగ్రెస్ పార్టీకి లోక్సభ ఎన్నికల్లో కూడా ఉండబోతుంది సార్.
ఏదైనా ఇండియా కూటమిలో చర్చలు చేసుకుంటున్నారు. జాతీయ స్థాయిలో మా పార్టీ నాయకత్వం ఏమి నిర్ణయం చేస్తుందో దాన్ని బట్టి రాష్ట్ర స్థాయిలో కూడా మేము ఆలోచిస్తాం. ఏదైనా తెలంగాణలో కూడా మేము పార్లమెంట్ సీట్ కన్నా పోటీ చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనలు అయితే ఉన్నాము. ఇక భవిష్యత్తులో ఎలాంటి చర్చలు జరుగుతాయి, ఎలాంటి నిర్ణయాలు అయితే అనేది వేచి చూడాల్సిందే. ఇప్పుడే టైం ఉంది కాబట్టి వెయిట్ అండ్ సీ. అప్పుడు తప్పనిసరిగా మేమైతే ఈ బీజేపీని ఓడించేందుకు అవసరమైన పద్ధతుల్లో వామపక్షాలు, ప్రజాతంత్ర శక్తులు సంఖ్య పెంచుకోవాలి, ప్రజాస్వామ్యం బతకాలి, బట్టగట్టాలి, ప్రజాస్వామ్య విలువలు ఉండాలి అంటే వామపక్షాలు పార్లమెంట్లో, అసెంబ్లీలో గణనీయ సంఖ్యలో పెరిగితేనే, సంఖ్యాబలం ఉంటేనే వారిని వినిపించగలరు, ప్రజల గొంతుగా ఉండగలరని మాత్రమే తెలియపరుస్తున్నాం.
సార్, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు రేవంత్ రెడ్డికి అనుభవం లేదు, అడ్మినిస్ట్రేషన్ గురించి ఏం తెలియదు అంటున్నారు సార్. అతని పాలన గురించి అవగాహన లేదంటున్నారు సార్. రేపు అతను సమర్థవంతంగా పరిపాలిస్తే మీరు భావిస్తున్నారు సార్?
ఇప్పుడు ఆయనకు గతంలో ఎమ్మెల్యే, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, అది ఇప్పుడు ఎంపీ, ఇప్పుడు ముఖ్యమంత్రి అయినాడు. అడుగులు పడుతున్నాయి కదా. ఇప్పుడు ఆయనకు ఏం తెలుసు తెలియదు అనేది కాదు, ఎవరికి పుట్టగానే ఏం తెలియదు, కానీ will power ఉంటే, మన మనసుంటే మార్గం ఉంటుంది. ఇప్పటికే చెప్పాను నేను. ఆయన ప్రయత్నాలు చేస్తున్నాడు, సమన్వయం చేసుకుంటున్నాడు, అందరిని కలుపుకొని పోతున్నాడు. అసలు రేవంత్ రెడ్డి అందరిని కలుపుకోడా, సీనియర్లు ఆయనతో కలిసి ఉంటారా, సీనియర్లతో ఏం తగుతాయో అని అనుకున్నారు చాలామంది. మరి అట్లంటే కానీ సీనియర్లతోటి మంచి మమేకమై పనిచేస్తున్నాడు. గవర్నమెంట్లో, ప్రభుత్వంలో ఒక రకంగా మంచి మంత్రులతోటి, సీనియర్ మంత్రులతో కూడా అతనితో కలిసి కలుపుకొని ఉండి పనిచేసుకుంటూ అనేది చర్చ కూడా జరుగుతున్నది. కానీ ఆయన సఫలీకృతం అవుతాడనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.
సార్, మోడీ పాలనలో సంపద మొత్తం ఆదాని అంబానీకి దోసిపెట్టారని మీ పార్టీ పుష్టించి ఆరోపించింది సార్. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది సార్. అయినా ఎన్నికల ఫలితాలు చూస్తే మోడీకే అనుకూలంగా వస్తున్నాయి కదా సార్. ప్రజలు మీ ప్రకటనలను కానీ మీ చేస్తున్న ప్రచారం కానీ ప్రజలు నమ్మట్లే మీరు భావిస్తున్నారు సార్?
నేను చెప్పాను కదా, ఇప్పుడు మొన్న జరిగినటువంటి రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ చేసుకోవాల్సినంత సమన్వయం చేసుకోలేదు, అందుకని అది దెబ్బతిన్నది. అందుకని ఇప్పుడు అందరు కలిసి పనిచేస్తేనే తప్పనిసరిగా ఈ మోడీ వేదెదుర్కొన్న మోడీ అని దెబ్బతీయచ్చు. ఇప్పుడు మోడీ ఆదాని అంబానీకి ఆస్తులు కట్టబెట్టడానికి అనేక కారణాలు ఉన్నాయి. దేశంలో కూడా అసలు మొత్తం ఈ మోడీ అధికారంలోకి వచ్చేనాటికి 50 లక్షల కోట్లు 1,50,00,000 కోట్లు. ఇప్పుడు 150,50,000 కోట్లు అయిపోయింది. అంటే 100,50,000 కోట్లు మోడీ అప్పులు ఇచ్చారు, అప్పు చేశారు. అందువల్ల ఇప్పుడు మనకు అర్థమవుతుంది, మోడీ ప్రభుత్వం పూర్తిగా కార్పొరేట్ సంస్థలకు ఉడియం చేసేది, కొమ్ము కాసేది, వాళ్లకు అన్ని రకాలుగా అండదండలు ఇచ్చేది అనేది అర్థమవుతుంది. అందువల్ల అన్నం ఉడికిందని అన్ని మెతుకులు ముట్టుకోవాల్సిన అవసరం లేదు. అందుకని అది ఒక వైపున మతోన్మాదం, హిందూ ఎజెండా అమలు చేస్తే ఆర్ఎస్ఎస్ వాళ్ళంతా కూడా, రెండో వైపునేమో కార్పొరేటింగ్. అందుకనే దాన్ని ఇంకా నెక్స్ట్ గెలిస్తే ప్రజాస్వామ్యం ఉంటుందని ప్రజలు అనుకోవట్లేదు. కానీ ప్రజలందరూ కూడా కళ్ళు తెరుస్తారు, తగిన గుణపాఠం చెప్తారని ఆశాభావం వ్యక్తం చేస్తుంది.
సార్, లాస్ట్ ఫైనల్గా తెలంగాణ రాష్ట్రంలో మీ పార్టీ అభివృద్ధి కోసం ఎలాంటి భవిష్యత్తు కార్యాచరణ ఉండబోతుంది సార్?
మా పార్టీ చాలా విస్తరణలో ఉన్నది. మా ప్రజా సంఘాలు, మా అనుబంధ సంఘాలు, అలాగే పార్టీ కూడా విస్తరణలో ఉన్నది. ఇంకా మేము మరింత ఇప్పటికే 33 జిల్లాలు దాదాపుగా అన్ని, ఇంకా కొన్ని మండలాలకు 100-120 మండలాలు తప్ప అన్ని మండలాల్లో కూడా పార్టీ ఉంది. గ్రామాలకు కూడా ఇంకా వెళ్ళడానికి మా ప్రయత్నాలు సాగిస్తాం. పార్టీ విస్తరించింది, ఎందుకంటే మొదటి పార్టీ ఇది, తెలంగాణ సాయుధ కూడా నిర్వహించిన పార్టీ, దున్నేవాడికి భూమి, వెట్టి చాకిరీ రద్దు, బానిస సంఖ్యలను బద్దలు కొట్టినటువంటి పార్టీ కాబట్టి తప్పనిసరిగా మళ్ళీ ప్రజలకు వెళ్దాం. ఇప్పుడు 99 సంవత్సరాల వసంతాలు, అంటే ఈ 99వ వార్షికోత్సవం ఇప్పుడు రేపు డిసెంబర్ 6న కొనసాగిస్తాం. 6న 99వ వార్షికోత్సవం 6న పెడతాం. అందుకని ఆ తర్వాత ఇంకా 100 సంవత్సరాలు నెక్స్ట్ ఇయర్ వచ్చే సంవత్సరం వరకు 100 సంవత్సరాలు అయితే కాబట్టి పార్టీ బలోపేతానికే, నిర్మాణ బలోపేతానికే, ప్రజల మధ్య ప్రజల చేత ప్రజా ఉద్యమం నిర్మించే వైపునే మా పార్టీ అడుగులేస్తుందని చెప్పి తెలియపరుస్తుంది.
Thank you sir.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.